పవర్ స్టార్ ఫ్యాన్స్ కి hari hara veeramallu team surprise ready చేసింది. శివరాత్రికి ఏదో భారీ అప్డేట్ రెడీ అవుతున్నట్టే ఉంది. ఇక రెబల్ స్టార్ ఫ్యాన్స్ కంగారుకి సింపుల్ గా బ్రేక్ వేసింది కల్కి టీం. అయితే బన్నీ ఎన్టీఆర్ సినిమాల మధ్య వార్కి డోర్ మూసుకున్నట్టే అని తెలుస్తోంది. ఇలా రిలీజ్ డేట్లు అప్డేట్లే కాదు, సినిమా షూట్ల విషయంలో కూడా ఈ వారం స్టార్స్ వేగం పెంచారు. పాన్ వరల్డ్ మార్కెట్ విషయంలో లెక్కలు మారుస్తున్నారు.
పవర్ స్టార్తో క్రిష్ తీస్తున్న hari hara veeramallu movie ఆగిందన్నారు. పవన్ ఖర్చంతా తిరిగిస్తాడన్నారు. కానీ ఏఎం రత్నం మాత్రం కొత్త ప్రోమోని శివరాత్రికి లాంచ్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాడని తెలుస్తోంది. ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా టీంల నుంచి మాత్రం ఇలాంటి ప్రోమో సర్ప్రైజ్లు లేవని తెలుస్తోంది. ఇక కల్కి టీం కూడా రిలీజ్ డేట్ వాయిదా మీద క్లారిటీ ఇచ్చింది. పోస్ట్ పోన్ అనే మాటే లేదని తేల్చింది. పెండింగ్ షూటింగ్ ఈ నెలలో పూర్తయ్యేలా ఉంది. ప్యాచ్ వర్క్ ని కూడా మార్చ్ ఫస్ట్ వీక్ లోగా పూర్తి చేస్తారట. అయితే మార్చ్ సెకండ్ వీక్ నుంచే పాన్ ఇండియా ప్రమోషన్ మొదలవుతుందని తెలుస్తోంది. కల్కి రిలీజ్ కి కనీసం రెండు నెలల ముందు నుంచే ప్రమోషన్ ని ప్లాన్ చేస్తుంది నాగశ్విన్ టీం. ఇక పుష్ప టూ విషయంలో కూడా సుకుమార్ జూన్ కల్లా షూటింగ్ పూర్తి చేస్తాడట. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోగా అంటే కనీసం రెండు నెలల ముందు నుంచే ప్రమోషన్లు షురూ చేయబోతున్నాడట. పుష్పకి దేవర మూవీకి మధ్య బాక్సాఫీస్ లో క్లాష్ అన్నారు. కానీ కనీసం రెండు సినిమాల మధ్య గ్యాప్ రెండు నెలలు అని తెలుస్తోంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ కి ఈ మూవీ వస్తుంటే అక్టోబర్ టెన్త్ కి దేవర రావటం ఖాయమైంది. దర్శక ధీరుడు రాజమౌళి మేకింగ్ లో మహేష్ బాబు చేయబోతున్న సినిమా టైటిల్ మహారాజా అని, చక్రవర్తి అని రకరకాల పేర్లు వినిపించాయి. అవేవి కాకుండా వరల్డ్ ఆడియన్స్ కోసం ఇంగ్లీష్ టైటిల్ వేటలో పడిందట ఫిల్మ్ టీమ్. ఇక మే నుంచి షూటింగ్ రిహార్సల్స్ మొదలు కానున్నాయి. Mega power star Ram Charan తో శంకర్ తీస్తున్న game changer movie March second week లోగా పూర్తి చేసే పనిలో ఉంది ఫిల్మ్ టీమ్. అయితే గేమ్ చేంజర్ సాంగ్ మాత్రం ఏప్రిల్లో తెరకెక్కుతుందట. ఆ తర్వాతే షూటింగ్ కి ఫిల్మ్ టీమ్ గుమ్మడికాయ కొట్టబోతోందట.